షేక్ ఖాదర్ బాషా, షేక్ సలీం ఎమ్మెల్యే నివాసంలో మీడియాతో మాట్లాడారు. గతంలో టీడీపీ నుండి వైసీపీలోకి రావడం జరిగిందని, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్లో పెయింటింగ్ కాంట్రాక్టర్గా పనిచేయడం జరిగిందని, ఆ పనికి సంబంధించిన డబ్బుల కోసం కావ్య కృష్ణారెడ్డిని అడగడం జరిగిందని, ఈ క్రమంలో బలవంతంగా టీడీపీ కండువా వేయడం జరిగిందని సామాజిక మాధ్యమాలలో వైరల్ చేయడంపై వారు ఆగ్రహించారు. ఎవరు ఎన్ని చేసినా, ఏ విధంగా బెదిరించినా వైసీపీని వీడే ప్రసక్తే లేదని వారు అన్నారు.
నమస్కారం, నా పేరు ఖాదర్ బాషా. నేను ఇంతకుముందు టీడీపీ పార్టీలో ఉన్నానండి. టీడీపీ పార్టీ నుంచి వైసీపీలోకి వచ్చి చేరాను. వైసీపీలో చేరినప్పుడు ఏంటంటే జువ్వలదిన్నె హార్బర్ వరకు పెయింట్ వర్క్ చేపిస్తున్నాను. కాంట్రాక్ట్ కావ్య కృష్ణారెడ్డి గారితో జువ్వలదిన్నె హార్బర్ వరకు చేపిస్తుంటే ఆడ 5 వారాల నుంచి బిల్లులు ఆగిపోయినాయి. ఆ బిల్లుల విషయంలో నేను అడిగి పోతే మాకు బలవంతంగా ఆడ కండవా వేసి మాకు పార్టీలోకి ఆహ్వానించారని చెప్పి ఇప్పుడు లేనిపోయిన ఇది మెసేజ్లు పెట్టి, ఇది ఫోటోలు పెట్టి మాకు రెచ్చగొడుతున్నారు ఆడ జనాలకి. ఇప్పుడు దాంట్లో ఏం లేదండి. ప్యాకేజ్ ఏమైనా తీసుకుంటే హుసేన్ అనే అతను, హఫీజ్ అతను ఏమైనా తీసుకున్నారు ప్యాకేజీలో, వాళ్ళకి అడగండి. మేమైతే ఎటువంటి ప్యాకేజీలు అయితే మేము తీసుకోలేదు. వాళ్ళు ఏమైనా తెచ్చి పెట్టుంటే మా ఇంటికి తెచ్చిమనండి, తీసుకుని హాయిగా ఇంట్లో పెట్టుకుంటాం. అటువంటి లుచ్చా మాటలు లుచ్చా వ్యవహారాలు చెప్పాల్సిన అవసరం లేదండి మీరు జనాలకి. మా మీద ఎందుకు లేని పని నిందాలు వేసటం? మేము మాత్రం ఉండేది ప్రతాప్ కుమార్ రెడ్డి అన్న తోడుగానే ఉంటాం, ఆయన జాడలోనే ఉంటాం. మేము ఆ పార్టీని మాత్రం విడిచే సమస్య ఉండదు. ఎవరైనా నేను చెప్పినా కానీ ఆ పార్టీ విడిచి మేము పక్కకు వచ్చే సమస్య ఉండదు. ఇప్పుడు హుసేన్ వాళ్ళు చెప్తున్నారు, మొన్న టీడీపీ నుంచి అన్సరు టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళారు, వైసీపీలో నుంచి టీడీపీలోకి వెళ్ళాడు అన్సరు. వెళ్ళినప్పుడు అప్పుడు వైసీపీ వాళ్ళతో హుసేన్ ఆ మసీద్ విషయాలు అన్నీ మాట్లాడాడు. అప్పుడు ఎవరూ మాట్లాడలేదేమి? ఇప్పుడు మేము వచ్చేటప్పుడు మా మీద లేని పని నిందలేయటం ఎందుకు? ఇప్పుడు మీరు రమ్మన్నారు, వచ్చాము మాట్లాడడానికి. మీ ఆ కండవాలు వేసి మా మీద వచ్చేసి లేనిపోయిన మెసేజ్లు మీరు పెట్టడం అది రాంగ్ కదా, అంతేనా?
అందరికీ నమస్కారం. నా పేరు సలీం. నేను నా ఫ్రెండ్ ఖాదర్ బాషాతో టీడీపీ ఆఫీస్కి ఫిషింగ్ హార్బర్ డబ్బుల కోసం మాట్లాడేదానికి వెళ్ళాము. వెళ్తే అక్కడ బలవంతాన కండువాలు వేసి ఈ హుసేను, హాఫీజు ఇద్దరు కలిసి లేనిపోని దుష్ప్రచారాలు వాట్సాప్లో మెసేజ్లు అన్నీ పెట్టి గ్రూపుల్లో పెట్టి ఇచ్చేశారు. కానీ మేమేంటంటే